ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రైతు రుణమాఫీకి సంబంధించి సో బ్రేకింగ్ అప్డేట్స్ అనమాట. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనకు రైతులకు ఒకేసారి రుణమాఫీ అంటూ ఇక్కడ అప్డేట్ చూసుకోవచ్చు. రైతులకు ఒకే దఫాలో రుణమాఫీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే చూడండి, మనకు కంప్లీట్గా సో 2 లక్షల వరకు ఉన్నటువంటి వడ్డీతో సహా కలిపి 2 లక్షల రూపాయల వరకు రైతు రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. కాబట్టి ఒకే దఫాలో సో 2 లక్షల రూపాయలను మాఫీ చేయడానికి ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తున్నట్టు ఇక్కడ అప్డేట్ చూసుకోవచ్చు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ సర్కార్ చేసినట్లుగా ఒకే దఫాలో పూర్తి చేస్తున్నట్లు సమాచారం కూడా చూసుకోవచ్చు. రైతుల తరపున బ్యాంకులకు గ్యారంటీ ఇచ్చి ఆ తర్వాత విడతల వారీగా బ్యాంకులకు చెల్లించనున్నట్లు తెలుస్తుంది. అయితే మనకు ముందుగా సో బ్యాంకులకు గ్యారంటీ ఇస్తారన్నమాట. ఇచ్చిన తర్వాత సో బ్యాంకు వాళ్ళే మనకు సంబంధించి సో రుణాలను మాఫీ చేస్తారు. దాని తర్వాత సో బ్యాంకులకు వాళ్ళు ఎంత సొమ్ము అయితే చెల్లించవలసి ఉంటుందో సో ప్రభుత్వం అయితే బ్యాంకులకు డబ్బులు అయితే విడతల వారీగా చెల్లిస్తామంటూ కూడా ఇక్కడ ఒప్పందం అయితే కుదుర్చుకోవడం జరిగిందనమాట. అయితే 2023 డిసెంబర్ 7కు ముందు తీసుకున్న రుణాలను మాఫీ చేయనున్నట్లు సమాచారం. అయితే చూడండి, సో మనకు సీఎం ప్రమాణ స్వీకారం వచ్చేసి డిసెంబర్ 7వ తేదీ జరిగింది కాబట్టి సో 7వ తేదీ కంటే ముందు తీసుకున్నటువంటి వాటి రుణాలను మాత్రమే మాఫీ చేయనట్లు సమాచారం చూసుకోవచ్చు. ముందంటే సో ఈ డిసెంబర్ 7 ముందు ఎప్పుడైనా సరే సో తీసుకున్న వాళ్ళు 2 లక్షల రూపాయల వరకు మాఫీ చేశామంటూ హామీ ఇచ్చారు. కాబట్టి సో 2 లక్షల లోపు ఉన్న రుణాలను 28,000 కోట్లు ఉంటాయని ప్రభుత్వం అయితే అంచనా వేయడం జరిగిందనమాట. సో ఎన్ని వేల కోట్లున్నా సరే ప్రభుత్వం హామీ ఇచ్చింది కాబట్టి రైతుల యొక్క రుణాలను 100% మాఫీ చేయాల్సిందే అనమాట. సో కంప్లీట్గా మనకు సో గత ప్రభుత్వం సో కంప్లీట్గా సో మనకు విడతల వారీగా సరిగా రుణమాఫీ చేయలేదని సో రైతులైతే కంప్లీట్గా ఆవేదన వ్యక్తం చేసి సో కసితో సో ఈ కొత్త ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. కాబట్టి సో ఈ ప్రభుత్వం అయినా కంప్లీట్గా సో రుణమాఫీ చేస్తే సో రైతులు ఎన్నుకున్న దానికి కొంచెం న్యాయం ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ అనమాట రైతు రుణమాఫీకి సంబంధించి. సో కంప్లీట్గా సో 2 లక్షల లోపు ఉన్నటువంటి రుణాలను సో మాఫీ చేయనట్లు ఒకే దఫాలో మాఫీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. సో ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. Thanks for watching this video. జై హింద్.